బాగున్నా కానీ ఏంది మీ perni nani అంటున్నాడు ఏంది? చంద్రబాబు నాయుడుకి ఇంగ్లీష్ రాదంటగా, నిజంగానే ఆయనకి రాదా ఇంగ్లీష్?
ఈయన ప్రపంచ దేశాలు ఇంగ్లీష్ మాస్టర్ చేసి వచ్చాడుగా. ఏది పేరు కృష్ణమూర్తి గారు అబ్బాయి పందరం ఎనకోటలే అసలు. ప్రపంచ దేశాలకి మొత్తం ప్రపంచానికి ఇంగ్లీష్ నేర్పొచ్చాడు ఈ మధ్యన. అందుకని ఇప్పుడు ఇంగ్లీష్ చంద్రబాబు నేర్పుతాకి రాదంటున్నాడు కావున.
అంటే ఆయన అంటున్నాడుగా రాష్ట్రంలో అసలు అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు ఏమట్లేదు, వీళ్ళు విదేశీ టూర్లు వెళ్తున్నారు, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాడని చెబుతున్నాడుగా.
కళ్ళు పోయిన వాళ్ళకి ఏం కాపాడితే, కళ్ళు ఉన్న వాళ్ళకి అన్ని కాపాడుతున్నాయి. ప్రజలు శుభ్రంగానే కూటమి ప్రభుత్వం చంద్రబాబు, లోకేష్, ఇంకా మన ఎవరో మోడీ గారు ఢిల్లీలో, ఇంకా మన పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ శుభ్రంగా చేసుకుంటున్నారు. కాకపోతే కనుక ఒకటేంటంటే భవిష్యత్తులో పిల్లలు చూడని ముసలోళ్ళకి ఏదన్నా ఒక వెయ్యి రూపాయలు కలిపి కానీ చంద్రబాబు గారు వచ్చే సంవత్సరం కానీ పెన్షన్ చేస్తే అసలు వీళ్ళకి ఆ డిపాజిట్లు కూడా రావు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. అది తెలుసుకోమని చెప్పండి. ఇది నా తరపున మాట.
అంటే మరి మరి కొడాలి నాని గారు గతంలో బూతుల మంత్రి గారు ఉన్నారు, ఆయన ఉండగా విపరీతంగా మాట్లాడేవాడు, తిట్టేవాడు. మరి ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత ఊరే రాసుకోలేకపోతున్నాడు ఏంది?
గుడివాడే రాయటం రాదుగా చిన్నప్పటి నుంచి. ఏదో ఎన్టీఆర్ గారి పుణ్యం ఒక దెబ్బ, హరికృష్ణ గారి పుణ్యం ఒక దెబ్బ, జూనియర్ గారి పుణ్యం ఒక దెబ్బ, మూడు సార్లు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే చేశాడులే. మరి వాళ్ళ నాన్నగారు కాడి నుంచి ఆయన మరి చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారిని తిట్టినా, మళ్ళీ లేకపోతే భువనేశ్వరం గారిని, హరికృష్ణ గారిని, జూనియర్ ఎన్టీఆర్ని ఏమన్నా అంటే మరి లారీ డ్రైవర్ కేంద్రాలు అందరూ కొట్టాడుగా గుడివాడలో. అది ఆయన తెలుసుకుంటే బాగుంటుంది.
అంటే మరి మంత్రిగా చేశాడుగా, చదువు రానాడు మంత్రిగా చేస్తే ఏం
చదువు ఆయన ఏమన్నా పెద్ద ఇంగ్లీషులు బంగ్లీషులు ఏమన్నా విదేశాల్లో చదువుకొచ్చిన ఆయన కాదులే, గుడివాడలో చదివాడు. ఆ కొడాలి నాని గారిది ఏముందిలే కానీ ఆయన ఈ మధ్యన అసలు కంటికి కూడా కాబడతలేదు, ఆరోగ్యరీత్యా కొంచెం ఇదయ్యాడు పాపం. మా నాన్నగారు ఉండగా నెంబర్ వన్గా ఉండేదిలే.
అని ఆయన అంటున్నాడుగా. మళ్ళీ నేను వస్తున్నాను, ప్రజలు త్వరలో వస్తాను, ఈ గవర్నమెంట్ అంత తెలుస్తా అని చెప్పి అంటున్నాడు.
ఈ అంతు తేలుతామా బూడిది ఇంకేం తెలిసేస్తారు. కానీ కాకపోతే ఏంటంటే రమ్మనండి, వస్తే ఈ తడవ కూడా వాడిపోతే దరిద్రం వదిలిపోతే మళ్ళీ పోటీ చేయడు అక్కడ. అది అంతకంటే ఎక్కువ అతనితో మనకి మనకు సంబంధాలు ఉండవు.
అంటే గతంలో అన్నాడుగా, పెద్ద ఛాలెంజ్ చేసినాడుగా చంద్రబాబు నాయుడు మీద, నేను చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను బూట్లు దురుతాను.
ఏమని అన్నాడు ఆ సంగతి. ఆయన ఎవరో కాలేజీ స్టూడెంట్ కుర్రోడండి, పేరు మర్చిపోయాను. దర్శిత్ గారు కూడా వెళ్ళి గుడివాడ వెళ్ళి బూట్లు ఎత్తుకెళ్ళి అక్కడ పెట్టి తుడవండి, మరి వాడిపోయినప్పుడు మాట కాపాడుకోవాలిగా అన్నాడు. ఏమండి ఈ ఏమన్నా లాల్ బహదూర్ శాస్త్రి రైలు గేటుకి ఎక్కి బళ్ళు ఎడ్ల బండి గుద్దినందుకు రైల్వే మినిస్టర్ గారు రాజీనామా చేస్తాకి, అది మాజీ ప్రధాని తమిళనాడులో కోయంబత్తూరు దగ్గర అక్కడ ఎర్రకోరం దగ్గర ఆ రైలు గుద్దిందని నా మినిస్టర్ గారు నాకు వద్దన్నాడు. వీళ్ళంతేమి వాడిపోయి పందాలు వేసి వాడిపోయిన వాళ్ళు బూట్లు ఏం తొడవర్లేదు. చంద్రబాబు గారు ఏం ఖాళీగా లేడులే, ఎంత బూట్లు తుడిపించుకుంటా కదా వాళ్ళు తెలుసుకుంటారు.
సరేగా, ambati rambabu ఉన్నాడుగా, ambati rambabu అంటున్నాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జలసాలు చేయడానికి వీళ్ళు వెళ్తారు కానీ ఏమి రాదు అని చెప్పి అన్నాడు. ఇంకో పక్కన పిల్లలు చదువులు చెప్పించి అసెంబ్లీలు మాట్లాడితే ఆ నాకు తెలియదులే, నేను చూడలేదులే అన్నాడు.
మొన్న ఆహా ఎవరు మన ఇప్పుడు ఏ ఊరు సత్తెనపల్లి ఎమ్మెల్యే వాడిపోయాడుగా, వాళ్ళ అమ్మమ్మ గారు బందలేశారు అవనిగడ్డ పక్కనే, సింహాద్రి సత్యనారాయణ గారు ఊరే.
అంబటి అంబటి
ఎవరిది? ambati rambabu వాళ్ళ అమ్మగారిది. అన్నాడు ఇట్టని. మరి ఎన్టీఆర్ గారు గవర్నమెంట్ కొత్తగా పెట్టినప్పుడు ఎనభై మూడులో ఆ జెండాలు మోసి సింహాద్రి గారు వెనకాల మా బాబాయ్ మా మామయ్యలు అంటే డబ్బా కొట్టాడు. మరి అది దాన్ని ఏమంటారు? సంక్రాంతి పండుగ వస్తుంది, మళ్ళీ అదేదో మొన్న లోగడేదో వేసాడండి అతను. ఏం వేసాడు?
సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నాడు.
అది బాగా ఏవో కొద్దిగా ఇరవై నాలుగు గంటల కిక్కు దిగదంట, అది తీసుకుని డాన్స్ చేయమని అందరూ చూస్తారు. ఆయన చుట్టాలైతే ఎక్కువ చూస్తారు. ఒక రకంగా మేము చెప్పుకోవాలంటే చుట్టమేననుకో, కానీ మాకు అనవసరం, మాకు ఇష్టం ఉండదో చూడవులే.
మరి మరి అదేవిధంగా నిన్న వైజాగ్కి లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కొత్త కంపెనీని తీసుకొచ్చారు, ఇంకో కంపెనీని తీసుకొచ్చారు. గతంలో గూగుల్ తీసుకొచ్చాడు, మళ్ళీ ఇంకో కొత్త కంపెనీని తీసుకొచ్చారు. దాని గురించి ఏం చెబుతావు?
మేము మేము ఫైనల్గా చెప్పదాలనుకుంటున్న నా మనసు, మా అంతరాత్మ, నా మనసాక్షి ఏంటో చెప్పనా? ఇంకొక ఐదారు సంవత్సరాల తర్వాత, మళ్ళీ మూడేళ్ళ తర్వాత, లేకపోతే రెండేళ్ళ తర్వాత ఒక్కసారి ప్రజలందరూ కళ్ళు తెరిచి చూస్తే రాష్ట్రం ఏమాత్రం డెవలప్ చేస్తారో వీళ్ళు ముగ్గురు, అది చూసి ఓర్చుకోకుండా కింద పడి డొల్లాడుకోకుండా ఏడవకుండా ఉండమనండి. ఇదొకటి. ఇప్పుడు మళ్ళీ అమరావతి అయిపోతుంది అంటే వైజాగ్ ఏమో అదేదో గూగుల్ అంట, అది అయిపోతుంది. ఓ రెండు మూడు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఏంటి పైన ఆ మోడీ అట్టాగా ఉంటాడు కేంద్రంలో, వీళ్ళు కింద ఇక్కడ అట్టాగా ఉంటారు. ఎవరు? పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు ప్రభుత్వానికి చేసే పనులు ఏంటి ఇంకా ఉన్నాయి, అవి కూడా చేసేసిన తర్వాత అసలు ఓటమి లేదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి పదవిలో చనిపోవటమే. ఇక ఏదైనా లోకేష్ గారు చేస్తాడేమో ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ వద్దంటున్నాడుగా, పదిహేను ఏళ్ళ వరకు నాకు వద్దంటున్నాడుగా.
మనం మొన్న చూసాం, స్కూల్లో ప్లేట్లు ఎత్తే కూడా మాట్లాడుతున్నాడు అంబటి. ఏమనంటే ఆ ప్లేట్లు ఎత్తే ముఖ్యమంత్రి పదవి కోసం పోకలాడుతున్నాడు అని చెప్పి అంటున్నాడు. సొంత తండ్రి ప్లేట్ తీయటం కూడా తప్పు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అట్లా అంటారా? తిరుపతిలో ఎంగమాంబ భోజనం బాగుందని చెప్పి ఈ మధ్యలో వెళ్ళి ఫ్యామిలీతో సహా చక్కగా ఉంది తిరుపతి ప్రసాదాలు అన్నీ బాగున్నాయని పొగిడొచ్చాడు. మరి నువ్వు ఎందుకన్నా మాట తెలుగుదేశంలో జాగ్రత్తగా, లేకపోతే నిజంగానే తిరుపతి భోజనం బాగుండి అన్నావా, దొబ్బు తీలుతున్నావా, లేకపోతే తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి కోపం వచ్చిందని అన్నావా? ఎందుకంటే మాట్లాడతాడు అన్నగారు బామ్మరిది, పెట్టండి ఆయన ఎందుకు. సింహాద్రి రమేష్ లేకపోతే అవనిగడ్డలు అతనికి ఏమీ లేదు. సింహాద్రి రమేష్ ఏమన్నా నాయకుడు, కమ్యూనిస్ట్ నాయకుడు, ఆయన ఏదో కర్మగాలి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. అసలు ఆయనకి ఇవ్వాలి తెలుగుదేశం టికెట్.
అంటే మరి ఈయన ఇప్పుడు సభ్యత గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా సొంత తండ్రి తీస్తే తప్పు కాదు, దాన్ని కూడా తప్పుగా మాట్లాడుతున్నాడు.
మీ మీ మీరు చేసే సెకట పనులు, మీరు తీసిన పనులు అన్నీ చెప్తే బోర్డు ఉంటాయి రోతగా. అది టీవీ ముఖంగా పబ్లిక్లో అనకూడదు, వాళ్ళు బాధపడతారు, వాడిపోయి ఉన్నారు, అసలే సస్తున్నారు, ఏదో మాట్లాడుతూ ఉంటారులేండి. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవాల్సిన మళ్ళీ నువ్వు ఎన్నిసార్లు చేసావంటే నీటిపారుదల శాఖ మంత్రి ఎన్నిసార్లు చేశా, ఇక ఏం తెలుసు. ఆ పోలవరం డ్యామ్ అయిపోయి ఈ గవర్నమెంట్లో ఇప్పుడే ఈ మళ్ళీ ఎలక్షన్ వచ్చేలోపు నీళ్లు కానట్టు వైజాగ్కి తూర్పు వదిలితే అసలు నేరాజనాలు పట్టేస్తారు. ఎవరో అటు ఉన్న ఓటర్లు తెలుగుదేశం తరపుని. ఇవన్నీ ఈ డోల్డామారే మాటలు చెప్పమాకండి సార్.
మరి ఆయన అంటున్నాడుగా వచ్చేది మేమే రప్పరప్ప నరుగుతాం, మా మీద ఎగెన్స్ట్ మాట్లాడతాం.
ఖాళీగా ఎవడు కూర్చున్నాడు వీళ్ళ చేత నరికించుకుంటాకి? సపోజ్ అట్లాగా అనుకుందాం, ఎంతమంది నరుకుతారు? చంద్రబాబు గారు గవర్నమెంట్ లీగల్తో పని, పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ లీగల్తో పని, లోకేష్ గారు మైండ్ లీగల్తో పని, సాంప్రదాయంగా వెళ్ళాలి. మోడీకి చెప్పుకుని మోడీ నుంచి ఆర్డర్స్ వచ్చినాక ఎవరు ఎక్కడ నొక్కాలో, ఎవరిని గవర్నమెంట్ ద్వారా, లాయర్ల ద్వారా, కోర్టు ద్వారా ఏం చేయాలో వీళ్ళకి తెలుసు. వాళ్ళు కత్తులట్టుకుని నరికేస్తే ఒక వంద మంది నరికేస్తారేమో. ఒకవేళ సపోజ్ అనుకుందాం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళ తాత వెంకటరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముత్తాత గారు, వాళ్ళ తాత రాజారెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఎంతమంది నరికారు వాళ్ళకి తెలుసు కాబట్టి లెక్క చెప్పమండి. ఒకవేళ నరికిన వాళ్ళు ఏమన్నా ఆత్మలు బయటకు వచ్చి చెబితే లెక్క వినమనండి. ఏంటి వాళ్ళ పనులు అయ్యాయి కాబట్టి ఫస్ట్ నుంచి రిమార్క్ ఉంది కాబట్టి చంద్రబాబు గవర్నమెంట్, చంద్రబాబు మైండ్, చంద్రబాబు రాజకీయం నూటికి ఒకళ్ళకి ఎక్కడన్నా ఈయన తెలియకుండా చంపితే చంపారేమో కార్యకర్తలు తప్ప అలాంటి పనులు చంద్రబాబు ఒప్పుకోడు. ఈ రప్ప రప్పాలు ఏం పనికిరావు. కేసీఆర్ గారు వినండి, ఇవన్నీ ఏదో ఒకటి అని మేము కూడా టీవీకి రావాలి, జగన్మోహన్ రెడ్డి మెచ్చుకోవాలని మాట్లాడే మాటలు తప్ప ఉపయోగం లేదు, కుట్టి కొట్టే పనికిరావు. ఇది నేను అనుకుంటున్నా.
మరి అదేవిధంగా నిన్న మోడీ గారు కూడా అంటున్నాడు చంద్రబాబు నాయుడు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు, ఆయనతో పోటీ పడి పనిచేయండి మీరు కూడా అని వాళ్ళ ఎంపీలకి చెబుతా ఉన్నాడుగా, దాన్ని ఎలా చూస్తారు?
పెమ్మసాని చంద్రశేఖర్ గారు నేను మీడియాలో మాట్లాడాడు కదండి, బటన్ నొక్కి పేద ప్రజలకి ఏదన్నా వంద యాభై కొడితే, బటన్ నొక్కి పేద ప్రజలకు వంద యాభై కొడితే ఒక్క నిమిషం గురుగారు ఏదో ఓట్లు వేస్తారు అనుకున్నాడు భ్రమ. మీరు నమ్ముకున్న మీ మీరు ఎక్కడెక్కడ ఏ వర్గాన్ని నమ్ముకున్నారో వాళ్ళే మీకు ఓట్లు వేయాలి. ఎందుకంటే మైలురాళ్ళ మీద మీ బొమ్మలు వేసుకుని, గుమ్మాల మీద మీ స్టిక్కర్లు అంటించుకుని, పొలాల పాస్బుక్ల మీద మీ బొమ్మలు వేసుకుంటే ఎవరండి ఓ అరకుంట కుంట ఉన్న రైతు నీకు ఓటేస్తాడా?
మరి మరి నా నలభై పర్సెంటేజ్ ఉంది నేనే గెలుస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో
ఎప్పుడది? మీరు నన్ను కావాలని క్రాస్ చేసి, మీరు నన్ను కావాలని క్రాస్ చేసి ఇసుకిస్తున్నారు తప్ప మీకు తెలుసు ఏంది ఎక్కడ ప్రతిపక్షం వస్తే చాలు నేను అనుకుంటున్నా.
వస్తాడంటావు అసలు?
అదే ఆ యేసు అల్లా రాముడు కాపాడితే ముగ్గురు దేవుళ్ళు వాళ్ళు అందునుంటే మళ్ళీ ఓ పదిహేనో ఓ ఇరవై తప్ప ఎక్కువ రావు. పవన్ కళ్యాణ్కి ఇతడు ముప్పై ఇచ్చినా కొట్టుకుంటాడు, ఇరవై ఏడు ఇచ్చినా కొట్టుకుంటాడు, మిగతా అన్ని తెలుగుదేశానికి.
తిరుపతి లడ్డు వ్యవహారం, పరకాని వ్యవహారం గురించి ఏం చెబుతావు?
అది అది తేలుతుంది అప్పుడే అవదు, అది తేలుతుంది అప్పుడే అవదు. ఇంకా చాలా ఎలుకలు ఉన్నాయి బయటకు వస్తున్నాయి మెల్లిమెల్లిగా, పొగ పెట్టారు బొక్కలో, ఇంకా చాలా రావాలి. ఆనం నా రామనారాయణ రెడ్డి గారు అచ్చం పుసలపల్లి సుందరయ్య గారు మాట్లాడినట్టు మాట్లాడతాడు మహానుభావుడు. అలాంటి ఆయన అన్ని ఎలికి పొగ పెట్టారో అన్నీ వస్తాయని చెబుతున్నారు. మనం చూస్తే అవి కూడా చూస్తాం మెల్లిగా, ఎప్పుడు కాదు ఒక పది రోజుల్లోనో ఇరవై రోజులు ఇంకా చాలా ఉన్నాయండి. నెయ్యి గొడవ, ఇదిగో మోడీ గారు ఏంటండి, ప్రపంచ దేశాలు మెచ్చుకుంటున్నాయి, చంద్రబాబు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రంగా చేసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ కలుపుకుని. ఏంటి ఇగో మీకు మాట చెబుతా, మా రాంబాబు గురించి అని చెప్పి మాట్లాడే పని లేదు. అవనిగా టెన్త్ క్లాస్లోనే ఒక ఆయన ఇక్కడ ములపూడి నాగేశ్వరరావు అని విజయవాడ కృష్ణలంకలో ఉంటాడు. వాళ్ళు ఒరిజినల్గా కాంగ్రెసే. వాళ్ళ నాన్న బుద్ధప్రసాద్ తండ్రి నేరానివాడు. వాళ్ళ పిల్లలకి తెలుసు ఆయన గురించి. వీళ్ళ వీళ్ళ చిలిపి పనులన్నీ రోత అంటే టీవీలో వాళ్ళు ఎక్కించింది మనం మాట్లాడుతూ రోత అయింది. ఒక రమేష్ నీతిమంతుడు, ఆయన గురించి నేను తప్పు మాట్లాడను. సింహాద్రి రమేష్.